Welcome to D Y news.
Telugu జర్నలిస్టుల సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా గడ్డం ప్రశాంత్ కుమార్ నియామకం. తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ప్రసారమవుతున్న ప్రముఖ మీడియా బీసీఎన్ ఛానల్ ప్రతినిధి గడ్డం ప్రశాంత్ కుమార్ తెలంగాణ రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా టీజేఎస్ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు మేడవరం రంగనాయకులు, గౌరవ అధ్యక్షులు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ సేవాదళ్ అధ్యక్షులు ప్రముఖ media B C N channel chairman Middela Jitender Patel, Telangana రాష్ట్ర అధ్యక్షులు ప్రముఖ గాయకులు గజ్జల శ్రీనివాస్, ఉపాధ్యక్షులు మాలి కరుణాకర్, సీనియర్ జర్నలిస్ట్ పరశురాం, పరమేశ్వర్, ప్రకాష్, సురేష్, శ్రీనివాస్ చేతుల మీదుగా నియామక పత్రాన్ని అందుకున్న గడ్డం ప్రశాంత్ కుమార్. ఎల్బీ నగర్ చంపాపేట్ చంపాపేటలో తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం రాష్ట్ర జిల్లా స్థాయి జర్నలిస్టుల సమావేశాన్ని వ్యవస్థాపక అధ్యక్షులు మేడారపు రంగనాయకులు, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ప్రముఖ గాయకులు జర్నలిస్టుల సంక్షేమ సంఘం అధ్యక్షులు గజ్జల శ్రీనివాస్, గౌరవ అధ్యక్షులు మద్దెల జితేందర్ పటేల్, ఉపాధ్యక్షులు మాలి కరుణాకర్, పరమేశ్వర్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. అనంతరం రాష్ట్ర జిల్లాల స్థాయి కమిటీ సభ్యులకు నియామక పత్రాలను అందించారు. ఈ సందర్భంగా గడ్డం ప్రశాంత్ కుమార్, రంగనాయకులు మిద్దెల జితేందర్, గజ్జల శ్రీనివాస్, పరమేశ్వర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో నెలకొన్న జర్నలిస్టుల సమస్యలపై తన వంతు కృషి చేస్తానన్నారు. తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం ముఖ్య ఉద్దేశం పాత్రికేయుల ఐక్యత, సంక్షేమం, భరోసా, జర్నలిస్టులు జర్నలిస్టులకు వారి కుటుంబ సభ్యులకు ముఖ్యంగా విద్య, ఆరోగ్యం అవసరమని దానికి తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం కృషి చేస్తుందన్నారు. రాష్ట్రంలో తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘాన్ని బలోపేతం చేయడంతో పాటు జర్నలిస్టులకు సాధనకై నిరంతరం పోరాటం చేస్తామని పేర్కొన్నారు. జర్నలిస్టుల ఐక్యత, భరోసా, సంక్షేమం కోసం తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం లక్ష్యంగా పనిచేయడం పట్ల సంతోషాన్ని వ్యక్తపరిచారు. రాష్ట్రంలోని జర్నలిస్టులందరూ తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం జర్నలిస్టులకు చేసిన సేవలను గురించి పలువురు జర్నలిస్టుల సమక్ష సంక్షేమ సంఘాలకు ఆకర్షితులైనారు. జర్నలిస్టులు వివిధ రంగాల్లో ఉన్న పాత్రికేయులు తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘంలో సభ్యులుగా చేరుతున్నారు. నాపై నమ్మకంతో రాష్ట్ర కమిటీలో సభ్యులుగా అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలు జిల్లాల పాత్రికేయులు, కమిటీ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అయిపోయినాక.
ఓకే, ఓకేనా? ఓకే, ఓకేనా?
అయిపోయినాక అయిపోయినాక.